మనం ఎన్నో వింత విషయాలు వింటూ ఉంటాం. కానీ కొన్ని మాత్రం అంతుచిక్కకుండా ఉంటాయి. అవి ఎలా జరిగాయి, ఎందుకిలా ఉన్నాయి అనే విషయాలు మనకి ఆసక్తిని కలిగిస్తాయి. కొన్ని రహస్యాలకు కారణం తెలుస్తుంది. మరికొన్ని ఎప్పటికీ సీక్రెట్స్గానే ఉండిపోతాయి. మరికొన్ని మిస్టరీలుగా మనల్ని భయపెడుతూ ఉంటాయి. అలాంటి నమ్మలేని మిస్టరీలను మీ ముందుకు తీసుకువస్తున్నాం. ప్రపంచంలో మోస్ట్ అన్బిలీవబుల్ మిస్టరీలుగా ఇప్పటికీ పిలువబడే ముఖ్యమైన 5 రహస్యాలను మనం చూద్దాం. అందులో మొదటిది cycle tree. america లోని వాషస్ ఐలాండ్లో కనిపించే ఈ cycle tree ఇప్పటికీ వింతగానే మిగిలిపోయింది. దీనిపై ఎన్నో కథలు వినిపిస్తున్నాయి. చెట్టు కాండం సైకిల్ చుట్టూ పెరిగి ఏకంగా ఇప్పుడు మహావృక్షమైపోయింది. అసలీ సైకిల్ ఎవరిది? ఇక్కడికి ఎలా వచ్చింది? ఇలా ఎలా ఏర్పడిందనేది mysterie అనే చెప్పుకోవాలి. కానీ ఎక్కువగా ప్రచారంలో ఉన్న కథ మాత్రం ఒకటుంది. 1947-50లో ఒక కుర్రాడు ఈ దీవిలోనే ఉండేవాడట. అయితే సడన్గా ప్రపంచ యుద్ధంలో పాల్గొనాల్సి రావడంతో తన సైకిల్ను ఈ చెట్టుకు చైన్తో కట్టేసి వెళ్లిపోయాడట. ఆ తర్వాత ఆ కుర్రాడు ఎప్పటికీ తిరిగి రాలేదు. దీంతో ఆ చెట్టు ఆ సైకిల్ని కూడా నేలమీద నుండి పైకి తీసుకువెళ్ళింది. ఇప్పటికీ ఆ సైకిల్ చెట్టుపైనే ఉండిపోయింది. ఈ ఘటన జరిగి దాదాపు 100 ఏళ్లవుతోంది. అదే దీవిలో నివసించే రచయిత బర్క్లీ రెడ్ రేంజర్ కాలింగ్ పుస్తకంలో ఈ ఘటన గురించి రాసుకొచ్చాడు. అప్పటి నుండి ఇది పెద్ద టూరిస్ట్ ప్లేసుగా మారిపోయింది. ఇక మరింత భయపెట్టే మరో mystery angel hair rain fall. ఆకాశం నుండి ఊడిపడే ఇవి ఏంజిల్ హెయిర్ అని కొంతమంది, ఏంజిల్ నుండి వచ్చే ఒక రకమైన వర్షపు ధారలు అని కొంతమంది అంటుంటారు. కానీ అవి ఏంటంటే ఖచ్చితంగా ఇప్పటికీ సైంటిస్టులు కూడా చెప్పలేకపోతున్నారు. సాలెపురుగు నుండి వచ్చే బూజు మాదిరిగా ఆకాశంలో ఇవి తిరుగుతున్నాయి. కొన్నిసార్లు పట్టుకోవాలని చూసినా దొరకడం లేదు. మరికొన్నిసార్లు నీటి బిందువుల మాదిరిగా మారి వర్షం మాదిరిగా తెల్లగా కురుస్తోంది. కానీ ఇది వాటర్ మాత్రం కాదు. దీంతో వాటిని చూసి కొంతమంది భయపడుతున్నారు కూడా. ఎందుకంటే బయలాజికల్ వార్లో భాగంగా ఎవరైనా ఇలాంటి ప్రయోగం చేస్తున్నారా అనేది కూడా ఉంది. వెంట్రుకల మాదిరిగా ఇవి ఆకాశం నుండి ఊడిపడుతున్నాయి. ఇంతకుముందు స్పెయిన్, కెనడాలో కూడా కనిపించాయి. తాజాగా america లో ఈ angle rain ఎక్కువగా కనిపిస్తోంది. ఆకాశం నుండి ఊడిపడే ఈ తెల్లటి హెయిర్ ఎవరిదైనా నిజంగానే ఏంజిల్దా అనే అనుమానం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు aliens అయినా కావచ్చు. aliens ఏవైనా సంకేతాలు పంపుతున్నారా, గ్రహాంతరవాసులు వచ్చి వెళుతున్నారా అనే భయం కూడా ఉంది. కొంతమంది ఎలాగోలాగా పట్టుకుని చూశామంటున్నారు. అల్ట్రావైలెట్ లైట్ కింద ఆ బూజు బతికే ఉందని, దానికి ప్రాణం ఉందని మరింత భయపెడుతున్నారు. కానీ సైంటిస్టులు ఈ విషయాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు.
కాకపోతే యూనివర్సిటీ ప్రొఫెసర్లు మాత్రం గాలిలో ఉండే కరెంట్ కారణంగా ఆయా ఏరియాల్లో ఉన్న కాలుష్యమంతా కలిసి ఇలా డస్ట్ రూపంలో కొత్త రూపంలోకి మారుతోందని చెప్తున్నారు. మరి ప్రూఫ్ అంటే ఏమీ లేదు, ఇది ఒక థియరీ మాత్రమే. అందరూ నమ్మే థియరీ మాత్రం aliens హెయిర్ ఫాల్ అంటున్నారు. మరి ఈ రెయిన్ ఫాల్ సంగతేంటి, ఇది ఎలా వస్తోంది అనేది ఇంకా mysterie నే. అంతుచిక్కని మరో mysterie time travelling aeroplane. ఈ కథ తెలియాలంటే కొన్నేళ్లు వెనక్కి వెళ్ళాలి. 1955లో 57 మంది ప్యాసింజర్స్తో న్యూయార్క్ నుండి మియామీకి ప్లేన్ నెంబర్ 914 బయలుదేరింది. కానీ అది నేలకు చేరుకోవడానికి 37 ఏళ్లు పట్టింది. ఈ మధ్యలో ఎక్కడుంది, అసలు విమానం ఇన్నేళ్లు ఆకాశంలో ఎలా తిరిగింది అనేది పెద్ద mysterie. 1992లో వెనిజులాలోని కార్కస్ విమానాశ్రయంలోని రాడార్లో ఒక ఫ్లైట్ సడన్గా కనిపించింది. మీరు ఎవరు అని కంట్రోల్ రూమ్ నుండి పైలట్కి కనెక్ట్ చేశారు. మేము మియామీలో దిగాలి అన్నారు. మీ విమానం తప్పిపోయిందా అని అడిగితే పైలట్ నుండి సమాధానం లేదు. అయినా ల్యాండింగ్కి పర్మిషన్ ఇచ్చారు. దాదాపు 35 ఏళ్ల తరువాత నేలపైకి దిగింది ఆ విమానం. అప్పుడే పైలట్కి కో పైలట్కి జరిగిన చర్చ రికార్డయింది. జిమ్మీ, మనం 1955లో బయలుదేరాం. ఉదయం 9:30 దిగాలి. జీసస్ క్రైస్ట్ అని అన్నాడు. ఇది విన్న కంట్రోల్ రూమ్ మొత్తం రికార్డు చేశారు. మీ హెల్త్ చెకప్కి గ్రౌండ్ స్టాఫ్ని పంపిస్తున్నాం అని కంట్రోల్ రూమ్ నుండి సమాధానం వెళ్ళింది. అప్పటికే కంట్రోల్ రూంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంత పాత విమానం ఇన్నేళ్లు ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళని చూడాలి అని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. కాని పైలట్ ఎవ్వరినీ దగ్గరికి రానివ్వలేదు. లోపల్నుండే చెయ్యి ఊపి రావద్దని చెప్పాడు. అతని చేతిలో ఒక ఫైల్ కూడా ఉంది. మాకు ఫ్లయింగ్కు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి గాల్లోకి ఎగిరిపోయాడు. ఆ తరువాత మియామీలో దిగింది విమానం. మరి ఇన్నాళ్లూ ఆ విమానం ఎక్కడుంది అనేది పెద్ద రహస్యం. అయితే వాళ్ళు time ట్రావెల్ సైకిల్లో తిరిగారు. అందుకే కాలం వేగంగా మారిపోయిందంటారు. కానీ ఆ పైలట్లను ఆధీనంలోకి తీసుకున్న CIA ఏం జరిగిందో మాత్రం చెప్పలేదు. కానీ ఫ్లోరిడాలోని మబ్బుల్లోకి వెళ్లగానే విమానం మాయమైపోయింది. ఆ తరువాత అది ఎక్కడో కూలి ఉంటుందని బంధువులంతా అనుకున్నారు. వారికి నష్టపరిహారం కూడా భారీగా చెల్లించారు. కానీ 35 ఏళ్ల తరువాత వాళ్లు విమానం దిగాక తమ పిల్లలంతా ముసలివాళ్లైపోవడం చూసి షాక్కయ్యారు. కానీ ఆ టైంలో విమానం ఎక్కడుందనేదే అంతుచిక్కని ప్రశ్న. ఇలాంటి మరో ఘటనే ఆస్ట్రేలియాలో జరిగింది. ఒక వ్యక్తి తన ఇంటి ముందు ఒక కొండచిలువ వింతైన ప్రాణిని చంపేసి మింగడానికి ప్రయత్నిస్తుండగా చూశాడు. వెంటనే దాన్ని ఫోటో తీసి తన స్నేహితులకు పంపించాడు. కొద్దిసేపటి తరువాత ఆ కొండచిలువ వింతైన జీవిని మింగేసి అక్కడ్నుండి దగ్గర్లోని అడవిలోకి వెళ్ళిపోయింది. కాని అది మింగే టైంలో gorilla లాంటి చెయ్యిని కలిగి ఉండడం అందరినీ షాక్కు గురిచేసింది. అది ఏమిటనేది అంతా పరిశీలించారు. అయితే ఆస్ట్రేలియాలో అతిపెద్ద గబ్బిలాలు ఉంటాయి.
వాటినే flying fox అంటారు. ఇది అదే అయి ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ ఫ్లయింగ్ ఫాక్స్కి చిన్నగా చేతివేళ్ల మాదిరిగా ఉంటాయి. అయితే ఈ జీవికి అతిపెద్దగా ఉన్నాయి. ఇది ఫ్లయింగ్ ఫాక్సేనా లేకుంటే ఇంకేదైనా అయి ఉంటుందా అనేది కూడా రహస్యమే. మనల్ని భయపెట్టే మరో mystery traffic jam in forest. belgiumలోని దట్టమైన forest లో ఇది కార్ల శ్మశానాన్ని తలపిస్తుంది. అసలీ కార్లు ఇంత పెద్ద అడవిలో కొండపైనే ఎందుకున్నాయనేది పెద్ద mysterie. కొంతమంది చెప్పే కథ ప్రకారం america సైనికులు ప్రపంచ యుద్ధం ముగిసిందని తెలియడంతో అంతా తమ తమ కార్లలో బయలుదేరారు. దాదాపు 530 కార్లకు పైగానే ఉన్నాయి. కానీ వాటిని belgium నుండి america తీసుకువెళ్లడం అసాధ్యమని తెలియడంతో వాటిని భద్రంగా ఒక దగ్గర ఉంచాలనుకున్నారు. దానికి ఇప్పుడున్న ఈ కొండ ప్రాంతమే బెటర్ అనుకున్నారు. పైగా చుట్టూ చెట్లు కూడా ఉన్నాయి. దాంతో వాటిని వదిలేసి america వెళ్లిపోయారు. అప్పటికే తల్లిదండ్రులను, భార్యాపిల్లల్ని చూసి ఏళ్లవుతోంది. దీంతో కార్లను తర్వాత తీసుకువెళదాం, ముందు ఇంటికెళ్లిపోదాం అని ఈ అడవిలో వాటిని వదిలి వెళ్లారు. పరిస్థితులు అనుకూలించగానే యుఎస్ ఆర్మీ సాయంతో తమ కార్లను గుర్తుగా తెచ్చుకోవాలనుకున్నారట. కానీ ఆ తర్వాత ఇక తిరిగి రాలేదు. ఇదొక కథ మాత్రమే. ఎందుకంటే కొన్ని కార్లు ప్రపంచ యుద్ధం తర్వాత తయారు చేయబడ్డాయి కాబట్టి అది తప్పంటున్నారు. మరి నిజమైన కథ ఏంటంటే ఎవ్వరికీ తెలీదు. కానీ పర్యావరణానికి ఈ కార్లు హాని చేస్తున్నాయనే కారణంతో belgium సర్కారు వాటిని తొలగించింది. కానీ అంతకంటే ముందే చాలా vintage కార్లను దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.